హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటా అనుకుంటున్నారా? మా స్టాఫ్ మొత్తం మొక్కలన్నింటినీ చేతిలో పట్టుకొని నిల్చున్నారేంటా, ఫోటోలకు పోజిస్తున్నారేంటి అనుకుంటున్నారా? సో ఏం లేదండి, ఈరోజు మా స్కూల్లో వచ్చేసి చిన్న ప్రోగ్రామ్ అనుకున్నాము. ఏంటా ప్రోగ్రామ్ అనుకుంటున్నారా? మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుందని అనుకుంటున్నాను, కానీ నేను ఒకసారి చెప్తాను, ఎందుకంటే అది నా రెస్పాన్సిబిలిటీ కాబట్టి. సో చెప్తున్నాను ఏంటంటే, ఈరోజు మా స్కూల్లో మేము హరితహార కార్యక్రమం చేయాలి అనుకుంటున్నాం, హరితహారం. సో అందుకోసమని మొక్కలు అయితే తెప్పించేశారనమాట. సో ఆ మొక్కలన్నింటినీ నాటుదామని ఫిక్స్ అయిపోయారు. మేము ఈ మొక్కలు నాటడానికి అయితే స్కూల్ టైం అయితే ఏం వేస్ట్ చేయలేదండి. ఇంటర్వెల్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఆ టయాన్ని మాత్రమే మేము అనుకున్నాము. సో ఆ టైంలో మేము మొక్కలు నాటాలని డిసైడ్ అయ్యామన్నమాట. సో ఇంకా అందరూ కూడా ఇంటర్వెల్ కాగానే బయటకు వచ్చేసారు. దాంతోపాటు మాకు ఇక్కడ ఫాదర్ కూడా వచ్చారండి. సో ఫాదర్ కూడా మొక్కలు నాటారు. అండ్ నెక్స్ట్ మా స్టాఫ్తో పాటు బయట నుంచి ఒక ఇద్దరు లేడీస్ వచ్చారు. మేము కూడా జాయిన్ అవుతాము అంటే ఓకే అన్నామండి. సో అందరం కలిసి ఆ రోజు ఫిఫ్టీన్ మినిట్స్లో మొక్కలు అయితే నాటేసాము. జస్ట్ మొక్కలు నాటడం అంటే ఆ రోజు వరకే, అప్పటి వరకే, ఆ క్షణం వరకే మొక్కలు నాటామా పక్కకి వెళ్ళిపోయామా అని చెప్పేసి కాకోకుండా ఆ మొక్క పెరిగి పెద్దదయ్యే వరకు దాని రెస్పాన్సిబిలిటీ తీసుకునేంత ఇదిగా మేము మొక్కలు నాటామండి. ఎందుకంటే మా సిస్టర్స్ కాంపౌండ్లో ఉన్నటువంటి ఎటువంటి మొక్కనైనా కానీ ఎంత కేర్గా చూసుకుంటారంటే, ఈవెన్ ఒక మదరు ఒక చైల్డ్ని ఎలా చూసుకుంటుందో అలా కేరింగ్ చేస్తారనమాట. సో అంత జాగ్రత్తగా, అంత రెస్పాన్సిబిలిటీగా మొక్కల్ని వాటి కేరింగ్ విషయంలో ఎంతో జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకుంటారు. సో మా హెచ్ఎం అనమాట, తను కూడా మొక్కలు నాటుతున్నారు. ఇందులో ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్కను నాటారు. అలానే పిల్లల చేత కూడా మొక్కలు నాటించాలి. అసలు ఈ మొక్కలు నాటడం వల్ల ఏమేం యూజెస్ ఉన్నాయి, వాళ్ళకి ఏంటి, మొక్కలు నాటాల్సిన అవసరం ఏంటి అనే విషయాలన్నింటినీ కూడా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పారు. మేము ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి. సో పిల్లల చేత ఎందుకు నాటించాము అంటే, అసలు నాటాల్సింది రేపటి తరానికి ఈ మొక్కల విలువ తెలవాలి. అసలు ఈ మొక్కలు ఎందుకు నాట నాటాలి, మనం ఎంతసేపటికి అడవులను నరికేసే పనిలో ఉన్నాము, కానీ మనకు తోచినంతగా ఒక మొక్కని నరికేసాము అంటే ఖచ్చితంగా దాని ప్లేస్లో ఇంకొక మొక్కను పెట్టాలి. కాబట్టి ఆ విషయాన్ని పిల్లలకు తెలియజేయాలనే ఉద్దేశంతో పిల్లలకి పిల్లల చేత మొక్కలు నాటించామన్నమాట. సో ఇది సోది అని మీరు ఫీల్ అవ్వకపోతే కనుక వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది కేవలం మేము ఫొటోస్కి ఫోజులు ఇవ్వడం కోసం అని చెప్పేసి ఒక దగ్గరే అందరం మొక్కలు నాటుతున్నారా అని చెప్పేసి మీరు అనుకోవద్దండి. జస్ట్ మాకు కన్వర్ట్గా అంటే వీడియో తీయడానికి ఏ ప్లేస్ అయితే ఈజీగా ఉంటుందో ఆ ప్లేస్లో మేమంతా కూడా వీడియో తీసామన్నమాట. వాస్తవానికి మేము ప్రతి ఒక్క మొక్కను నాటామండి. దాని కేరింగ్ కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు మా సిస్టర్స్.
రాబోయే తరాల వారికి
ఈ మొక్కలు ఈ వృక్షాలను పెంచడం వల్ల ఉపయోగం ఏంటి అనేది తెలియజెప్పాలనేది మా చిన్న ఆశ అండి. సో ఈ ప్రయత్నానికి మీరందరూ మాకు సహకరిస్తారని చెప్పేసి, సహకరించడం అంటే ఎలా అనుకున్నారు, ఈ వీడియోని మీరు కనుక చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదిగోండి మా రేపటి భావి పౌరులందరికీ కూడా మొక్కలు ఎలా నాటాలి ఏంటి అనేది మేము చూపిస్తున్నాము. సో అందుకే మా పిల్లలందరినీ కూడా క్లాస్లోంచి తీసుకొని వచ్చి మరి మొక్కలు నాటించే దానిలో వాళ్ళని కూడా భాగస్వాముల్ని చేసామన్నమాట. సో వీడియోలో ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. నాకు తెలిసినటువంటి చిన్న చిన్న పదాలను ఉపయోగించి ఈ వీడియోలో వాయిస్ని అయితే ఎడిటింగ్ చేశానన్నమాట. ఫ్రెండ్స్, దీంట్లో ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే మరి ఒక్కసారి మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, క్షమించండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం వెయిట్ వెయిట్ చేస్తున్నాయి. కొంచెం ఎడిటింగ్కి లేట్ అవుతుంది అంతే, ఓ పెద్ద ఎడిటింగ్ ఏం చేయట్లేదండి దీంట్లో. అప్పుడప్పుడు తీసిన వీడియోస్ అన్నిటినీ కూడా ఇక చక్కగా కలిపేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అంతే. నాకు తెలిసినటువంటి చిన్న జ్ఞానంతో, నాకేం పెద్దగా తెలియదండి, కానీ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా నేర్చుకుంటున్నాను. వీళ్ళంతా కూడా మా కేజీ స్టాఫ్ అనమాట. సో మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని ఫీల్ అవ్వకండి, అబ్బాయి ఏంటమ్మా ఏం సోది అని చెప్పేసి అలా కూడా ఫీల్ అవ్వకండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.